అదే సిట్టి గారి గారికి తెలిసాము కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి మా డౌట్స్ జరిగింది ఏమేమి జరిగింది జరిగింది ఎనిస్టేంటింగ్ ముందు జరిగింది తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన మేము కంప్లైంట్ చేయడం ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగాము సార్ దానిపైన కూడా చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన సార్ గారికి కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళు శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే వెళ్ళకుని అదే మెవరణ ఇచ్చారంట దాని మీద ఏ విజువల్స్ ఉంది శుద్ధి కొన్ని కొట్టా ఉంది నేను దిగింది శుద్ధితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ ఎడ్జ్లో తగింది ఇక్కడ దాసుకుంటుంది ఎంత పడింది ఇక్కడ తగలేదంటే ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తాను దానిపై నేను ఎక్కువ మాట్లాడదుకున్నాను న్యాయ వ్యవస్థ ఉంది పోలీసు అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు వాళ్లే చూస్తారు వాళ్లే కాపాడతారు అని ఒక నమ్మకం అంటే అన్నిటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికన్నిటి వివరించా ప్లస్ మా ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమైంది మొత్తం ఇచ్చా ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చింది మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాల ఉన్నా మూల పురుషులు ఎవరు దాన్ని పరిశీలించండి ఆ మూల పరిశీలిస్తే మొత్తం అన్ని బయట అన్న కొన్ని గ్రామాలకు వెళ్ళారు అక్కడ ఏం విచారించారని చెప్పారు కొన్ని గ్రామాలకు వెళ్ళారు నా ఈరోజు మా గురించి అడిగారు నేను దీనికి ఎవరు ఉన్నారు విచారించండి రిక్వెస్ట్ చేశాను తిరుమల నగరికి సంబంధించి తిరుమలలో బాలాజీ కాలనీకి సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు అది కూడా చెప్పాలి సార్ అనామకులు కొందరు అరెస్ట్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి సంబంధం లేదంట నలుగుదేమో దాన్ని కూడా పరిశీలించాను అని చెప్పి దానికి సంబంధించాన్ని గురించి ఎందుకు ఎంటర్ చేయలేదు అనేది కూడా వాటిని మాట్లాడుతున్నారు